Sree Vishnu hashtag single trailer చూసిన వారంతా బాగానే నవ్వుకున్నారు. ఫుల్ లెంత్ కామెడీ ఎంటర్టైనర్ అని అంతా ఫిక్స్ అయ్యారు. అయితే హ్యాష్ ట్యాగ్ సింగిల్ చూసిన వారందరికీ వివాదం మాత్రం ఖచ్చితంగా అవుతుందని అనుకుంటారు. ఇప్పుడు అలానే ఓ కాంట్రవర్సరీ అయితే స్టార్ట్ అయింది. కన్నప్ప చిత్రంలో విష్ణు మంచు శివయ్య అనే డైలాగ్ని సోషల్ మీడియాలో ఎంతమంది ఎన్ని రకాలుగా ట్రోల్ చేశారో, మీమ్స్గా వాడుకున్నారో అందరికీ తెలిసిందే. ఇక హ్యాష్ ట్యాగ్ సింగిల్ టీం కూడా ఆ ట్రెండీ మీమ్ కంటెంట్ను వాడుకుంది. హ్యాష్ ట్యాగ్ సింగిల్ ట్రైలర్లో బాలయ్యను వాడేశారు, యానిమల్ ఐకానిక్ షాట్ వాడారు, అలానే కన్నప్ప శివయ్య డైలాగును వాడారు. ఇక పాటల్లో అయితే ఏకంగా అల్లు అరవింద్నే ఇమిటేట్ చేశారు, దిల్ రాజు స్టెప్పుల్ని వాడుకున్నారు. ఇలా ట్రెండీ కంటెంట్ను అంతా వాడుకున్నారు. ఇక ఇప్పుడు మంచు విష్ణు మాత్రం హ్యాష్ ట్యాగ్ సింగిల్ టీం మీద ఫైర్ అయ్యాడని సమాచారం. తన సినిమాల్లోని డైలాగ్ను అలా వాడుకోవడంపై ఆగ్రహంగా ఉన్నారని తెలుస్తోంది. దీంతో మంచు విష్ణుకి, కన్నప్ప టీంకి హ్యాష్ ట్యాగ్ సింగిల్ టీం క్షమాపణలు చెప్పింది. తామంతా ఒకే పరిశ్రమకు చెందిన వారమని, తామంతా ఒకటే అని, ఎవరైనా హట్టై ఉంటే క్షమించమని శ్రీవిష్ణు తన టీంతో కలిసి ఓ వీడియోని రిలీజ్ చేశారు. ఇక ఈ తతంగాన్ని అంతా చూసిన బన్నీవాస్ ఆగ్రహంగా ఉన్నాడని తెలుస్తోంది. ఈ క్రమంలోనే బన్నీవాస్ వేసిన ఓ ట్వీట్ వైరల్ అవుతోంది. ఒక విషయం మీద గట్టిగా రియాక్ట్ అవ్వాలని ఉంది, అలాగే ఎందుకిప్పుడు గొడవలు అని కూడా ఉంది. శాంతి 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 అని ట్వీట్ వేశాడు. ఈ ట్వీట్కి ఎస్కేఎన్ రిప్లై ఇచ్చాడు. అవ్వాలి అనిపిస్తే అయిపోవడమే, తరువాత సంగతి తరువాత అంటూ ఎస్కేఎన్ వేసిన ట్వీట్కు జనాలు ఫిదా అవుతున్నారు. అన్నా అందరికీ నీ అంత స్పీడు ఉండాలి కదా అంటే ప్రభాస్ సలార్ జిప్ ఫైల్తో అదిరిపోయేలా ఎస్కేఎన్ రిప్లై ఇచ్చారు. ఇక వీరిద్దరి ట్వీట్లు ఇప్పుడు నెట్టింట్లో బాగానే ట్రెండ్ అవుతున్నాయి. మరి ఈ వివాదం ఇంతటితో ఆగుతుందా? మున్ముందు Manchu Vishnu Kannappa team versus hashtag single team అన్నట్టుగా ఏమైనా గొడవలు జరుగుతాయా అన్నది చూడాలి. ఇక ముందు జరిగే ఈవెంట్లో ఈ వివాదం గురించి టీం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.